pawan kalyan renu desai విడిపోయి ఏళ్లు గడుస్తున్నా ఆయన ఫ్యాన్స్ మాత్రం ఆమెను వదలటం లేదు. సోషల్ మీడియాలో ఆమె ఏ పోస్ట్ పెట్టినా అక్కడ కామెంట్స్ రూపంలో వాలిపోతారు. అయితే నెగిటివ్ లేదా పాజిటివ్ గా ఈ విషయంపై చాలాసార్లు renu desai కూడా వివరణ ఇచ్చారు. దయచేసి ఆయన ప్రస్తావన నా దగ్గర తీసుకురాకండి అని. ఆయనపై కామెంట్స్ చేసినా చెయ్యకపోయినా అది నాకే నెగిటివ్ గా మారుతుందని. అయినా కూడా పట్టించుకోకపోవడంతో చాలా మందిని బ్లాక్ కూడా చేసింది. తాజాగా అలాంటి మరో ఇన్సిడెంట్ జరిగింది. renu desai చిన్నప్పటి నుంచి జంతు ప్రేమికురాలు. ఇందులో భాగంగానే తాజాగా తన ఇన్స్టాలో పెట్స్ కు సంబంధించిన ఓ వీడియోను షేర్ చేసింది. ఆ వీడియో కింద ఓ నెటిజన్ కామెంట్ చేస్తూ మీది కూడా pawan kalyan లాగే గోల్డెన్ హార్ట్ అంటూ రాసుకొచ్చాడు. ఆ కామెంట్స్ కి సహనం కోల్పోయిన renu desai ఆ నెటిజన్ పై ఫైర్ అయ్యారు. ఎందుకు నేను చేసే పోస్టర్ను ప్రతిసారి నా ఎక్స్ హస్బెండ్ తో కంపేర్ చేస్తున్నారు? ఇప్పటికే ఇలాంటి చాలా మందిని బ్లాక్ చేశాను, డిలీట్ కూడా చేశాను. నాకు 10 ఏళ్లు ఉన్నప్పటి నుంచి యానిమల్స్ అంటే ఇష్టం. ప్రస్తుతం సింగిల్ గా యానిమల్ సర్వీస్ చేసుకుంటున్నాను. దీనికి నా ఎక్స్ హస్బెండ్ కి ఎలాంటి సంబంధం లేదు. నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి పోస్ట్ కి ఆయనతో కంపేర్ చేస్తూ కామెంట్స్ చేయకండి. అతను నాలాగా యానిమల్ లవర్ కాదు అని రిప్లై ఇచ్చారు.